Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. శ్రీసుధ సో కొన్ కొన్ని సంవత్సరాల క్రితం సినిమాటోగ్రఫర్ శ్యామ్ కే నాయుడు మీద కొన్ని ఆరోపణలు చేశారు. తనను పెళ్లి చేసుకుంటానని వంచించి మోసం చేసి తన అవసరాలు తీర్చుకున్న తర్వాత తనను దూరం పెట్టారని చెప్పేసి అది ఆ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఈ మధ్యలో ఆయన మళ్ళీ ఇక్కడ నాంపల్లి సెషన్స్ కోర్టుని మోసం చేశారని కూడా ఒక ఫోర్జరీ కేసు కూడా ఆమె పెట్టారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఏమైంది? ఎందుకంటే మా ఇద్దరి మధ్య రాజీ కుదిరింది, నేను ఆమెతోటి ఒప్పందం చేసుకున్నానని చెప్పి ఆయన ఏవైతే పత్రాలు కోర్టుకు సబ్మిట్ చేశాయో అవన్నీ కూడా నకిలీవని చెప్పేసి, తాను ఎలాంటి ఒప్పందము శ్యామ్ కే నాయుడుతో చేసుకోలేదని చెప్పేసి సుధ గారు ఆ తర్వాత కూడా ఆమె ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. సో ప్రస్తుతం ఆ కేసు అనేది ఎక్కడ ఉంది? నిజానికి వాళ్ళు కోర్టు బయట రాజీ పడ్డారా లేదా ఇప్పటికైనా ఆ విషయాలు మాట్లాడటానికి ఆమె ఇప్పుడు స్వయంగా మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సుధ గారు.
నమస్తే అండి.
సో ఎలా ఉన్నారండి?
ఆల్ గుడ్ అండి.
సో మీ ఫేస్లో ఆ గ్లో కనిపిస్తూ ఉంది.
అవునా?
సో అంటే ఇప్పుడు మీరు కాస్త వర్క్లో ఏదో వర్క్లో ఎంగేజ్ అయ్యారనుకుంటా.
ఎంగేజ్ అయి ఉన్నాను.
సో ఎందుకు ఆ గ్లో ఎందుకు వచ్చిందంటారు? ఏమన్నా పాజిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నాయి మీ లైఫ్లో ఇప్పుడు?
పాజిటివ్ వైబ్స్ అంటే ఉన్నాయి. ఎందుకంటే అన్ని రోజులు మనం ప్రొలాంగ్ చేసుకొని ఒక దీని మీద మనం ఉండం కదా, మనకి సర్వైవల్స్ ఉంటాయి కాబట్టి I moved on.
అదే అండి.
But still moved on అంటే career wise I moved on. But ఏదైతే ఇష్యూ నడుస్తుందో, మీరు ఇప్పుడు దాకా మాట్లాడింది ఏదైతే ఉందో అది స్టిల్ రన్నింగ్లో ఉంది. అది ఇంకా కోర్టులో ఇంకా ఇష్యూ జరుగుతూనే ఉంది. సో అందరు అనుకుంటున్నట్టు కాంప్రమైజ్ అయిపోయాము, వాళ్ళు ఏదో ఇచ్చేశారు, అస్సలు లేదండి. టూ హండ్రెడ్ పర్సెంట్ లేదు అది. స్టిల్ అది ఇంకా మాకు జరుగుతూనే ఉంది ఇష్యూ కోర్టులో. తను ఇంకా కోర్టుకు వస్తూనే ఉన్నాడు, అటెండెన్స్ వేసుకుంటానే ఉన్నాడు, సిగ్నేచర్స్ అవుతానే ఉన్నాయి, అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అందరు అనుకుంటున్నట్టు కాంప్రమైజ్ అయిపోయామని ఏదైతే చెప్తున్నారో అసలు అది కాంప్రమైజ్ అగ్రిమెంటే కాదండి.
ఓకే.
అసలు అందులో సిగ్నేచర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ అని చెప్పి కోర్టు ప్రూవ్ చేసి తర్వాత బెయిల్ క్యాన్సిల్ చేయడము జరిగింది.
ఓకే.
సో తర్వాత క్యాన్సిల్ అయిన తర్వాత అప్పుడు అబ్స్కాండ్ అయిపోయి ఉన్నాడు. అరెస్ట్ ఇష్యూ అయినప్పుడు కూడా అబ్స్కాండ్ అయిపోయి అబ్స్కాండ్ అయిపోయి ఉన్నాడు.
వారెంట్ జారీ అయినప్పుడు.
అబ్స్కాండ్ అయిపోయి తర్వాత వన్ వీక్ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు హైకోర్టుకి అప్పీల్ చేసుకొని హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్న తర్వాత అప్పుడు బయటకు వచ్చాడు.
ఓకే.
సో ఈ జరుగుతున్న ఇష్యూలో కూడా మళ్ళీ నా దగ్గరకు వచ్చి కాంప్రమైజ్ చేసుకుందామని మళ్ళీ నాతో మాట్లాడిన కాన్వర్జేషన్స్ కూడా I have.
Okay. డైరెక్ట్గా మీతో మాట్లాడారు ఆయన?
డైరెక్ట్గానే వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆ డైరెక్టర్ చిన్న, వాళ్ళ ఇంట్లోనే పిలిపించి కట్ చేస్తే ఆయన మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు మాకు. అదే నువ్వు ఎబ్స్కాండ్లో ఉన్నారు కదా, మీకు వారెంట్ కూడా ఇష్యూ అయింది కదా అంటే, లేదు మేము హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాంలే, నేను ఇప్పుడు బయటికి రావచ్చు అని వచ్చాడు. వచ్చి నా ఎదురుగానే నా పక్కనే కూర్చొని కూడా మాట్లాడాడు. సో ఇవన్నీ జరిగినాయి. సో నేను అవన్నీ మళ్ళీ కోర్టుకి ప్రజెంట్ చేయడము, వాళ్ళు ఏదైతే మేము కాంప్రమైజ్ అన్నా మేము కాంప్రమైజ్ అవ్వలేదు, మళ్ళీ స్టిల్ నా దగ్గరికి వచ్చి కాంప్రమైజ్ చేసుకోమని నన్ను మళ్ళీ గొడవ పడిన విషయం కూడా నా ఫోన్లో రికార్డ్ అయిన ఇష్యూస్ కూడా ఉన్నాయి.
అంటే ఫోర్స్ చేశారా? ఓకే.
సో సి జనరల్గా ఇప్పుడు Comparatively నా లో ప్రొఫైల్, వాళ్ళు already settled in industry, so ఉంటుంది కదా.
Third party. In the industry.
సో నేను అన్నాను ఆల్రెడీ కోర్టుకి వెళ్ళిపోయింది కదా, మీరు పెట్టుకున్నారు కదా, సో చూద్దాంలే అనుకున్నా. బట్ అక్కడ చిన్న నా సైడ్ నుంచి ఒక మైనస్ ఏంటంటే నా అడ్వకేట్ అనే అతను హైకోర్టుకి ఆయన పెట్టకుండా ఆయన అసిస్టెంట్ని పెట్టేశాడు.
Okay.
So నాకు నా అతను అసిస్టెంట్ అడ్వకేట్కి కమ్యూనికేషన్ లేక అక్కడ చిన్న తెలిసిందే కదా ఏం జరుగుతాయో కోర్ట్స్లో.
అదే.
విక్టిమ్ స్ట్రాంగ్గా ఉన్నా కూడా విక్టిమ్ అనుకున్న ఈ అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మిస్గైడ్ చేశారు.
వాళ్ళు కనుక స్ట్రాంగ్గా లేకపోతే, అంటే మీ సైడ్ కనుక లేకపోతే.
నేను స్ట్రాంగ్గా ఉన్నా కూడా మనీ మ్యాటర్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, అవతల వాడు మేనేజ్ చేయడము ఇవన్నీ జరుగుతాయండి.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే నాకు వాళ్ళు కాంటాక్ట్లో లేకుండా ఆ రోజు వాళ్ళకి వాళ్ళు అపీల్ అయిపోయి కామ్గా ఉండడం.
ఓకే.
ఇప్పుడు జడ్జ్ లాయర్సే, నా సైడ్ లాయరే, నా సైడ్ లాయరే వాడే చేస్తాడు ఇవన్నీ.
ఎవరు లాయర్సేనా? మీ తరపు లాయర్సే?
సో శేషు అని అనుకు అతను అడ్వకేట్ అనమాట.
ఓకే.
నా అడ్వకేట్ వాళ్ళ అసిస్టెంట్ని పంపించాడు. సో వాడేం చేశాడు, మాట్లాడాల్సిన టైంలో మాట్లాడకుండా కామ్గా నుంచున్నాడు. నేను నా దగ్గర స్టిల్ ఇప్పటికీ ఉన్నాయండి మెసేజెస్, నాకు నెంబర్ పంపించండి, I show you, నాకు నెంబర్ పంపించండి, అడ్వకేట్ ఎవరైతే అపీల్ అవుతున్నారో ఇప్పుడు హైకోర్టులో నెంబర్ పంపమంటే పంపలేదండి.
ఓకే.
కోర్టు అయిపోయిన తర్వాత నాకు సాయంత్రంకి నాకు నెంబర్ పంపించాడు, అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో నాకు నెంబర్ పంపించాడు. మాట్లాడుకుని నేనేం మాట్లాడతా ఇంకప్పుడు, వాడికి బెయిల్ వచ్చేసింది, వాడికి బెయిల్ వచ్చేసింది, వాడి చక్కగా బయట తిరుగుతున్నాడు.
కోర్ట్ టైమింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత
ఇప్పుడు అక్యూజ్డ్ సైడ్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవనంత వరకు నేను స్ట్రాంగ్గానే వెళ్తున్నా. వీళ్ళు వీళ్ళు ఎప్పుడైతే కలిసిపోతుంది మాట్లాడుకోవడం స్టార్ట్ అవుతుందో, నా అడ్వకేట్ ఎవరిని నేను పెడుతున్నాను అన్నది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసిందా, ఇక వీళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం, వీళ్ళకి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో అప్రోచ్ అయిపోయి మేమేదో చూసుకుంటాము మీరు సైలెంట్గా ఉంటే చాలు అని చెప్పి వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల ఆ one week or one month or six months ఏదైతే నా సైడ్ ఉంటుందో అది వరకు బాగానే జరుగుతుంది.
వాళ్ళతోటి.
ఆ తర్వాత నుంచి ఇంకా నా హ్యాండ్స్లో నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
సో జరిగింది.
సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా జరిగింది అది?
సుప్రీంకోర్టు ఫస్ట్ ఇదైనప్పుడు నా కేసు తీసుకోవడం జరిగింది, దాని మీద హీరింగ్స్ అయినాయి, అన్నీ అయినాయి, అంత పాజిటివ్గా అయింది. సిక్స్ మంత్స్ తర్వాత మొత్తం మారిపోయింది, వేరే అడ్వకేట్ రావడము ఇట్లాంటివన్నీ జరిగి ఇక మళ్ళీ అక్కడ కూడా ఇదైంది.
Okay.
But still it was there, cancel అవ్వలేదు, ఎక్కడ మైనస్ జరగలేదు, స్టిల్ it was there.
అంటే మీరు
ఇంకా అది విత్ హోల్డ్లో ఉంది అంతే.
ఇప్పుడు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులోనే ఉందా లేకపోతే అక్కడ నాంపల్లి సెషన్స్ కోర్టులో నడుస్తుంది?
లేదు, సెషన్స్ కోర్టులో నడుస్తుంది. యూజువల్లీ సెషన్స్ కోర్టులోనే హీరింగ్స్ జరగాలి మాకు. వా ఏమంటారు వాటిని, వాళ్ళు వచ్చి మాట్లాడడము, నా నుంచి
వాయిదాలు ఇవి జరుగుతూ ఉంటాయి, అన్నీ కూడా విచారణ జరుగుతూ ఉంటాయి.
ఆ వాయిదాల దగ్గర ఏం చేస్తారంటే రేపు రావాల్సింది వీళ్ళు పోస్ట్పోన్ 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 చేస్తారు.
హ్మ్. వాళ్ళు రాకుండా, రాకపోతే మళ్ళీ వాయిదా వేస్తారు.
రాకుండా లేదు నా సైడ్ నుంచి ఏదో చేయడమో, లేకపోతే జడ్జి ఆ రోజు అబ్సెంట్ అవ్వడమో, లేకపోతే అడ్వకేట్స్ ఏదన్నా ఇప్పుడు రేపు నెక్స్ట్ వీక్ పడాల్సిన వాయిదాని ఒక మూడు వారాల తర్వాత వేస్తారు.
హ్మ్.
మళ్ళీ మూడు వారాల తర్వాత ఇంకేదో రీజన్ చెప్పి ఒక నెల తర్వాత, రెండు నెలల తర్వాత, ఒక ఆరు నెలల తర్వాత కూడా డేట్ వేయచ్చు.
ఓకే.
సో ఇవన్నీ కింద నుంచి జరిగే
హ్మ్.
థింగ్స్ అన్నమాట.
అంటే కేవలం మీరు
సో నేను కూడా ఏంటంటే సరే చేస్తున్నారు కదా చేయండి, ఇవన్నీ చేయడానికి వాళ్ళు కొంత స్పెండ్ చేయాల్సింది ఉంటుంది. అది ఫైనాన్షియల్గా కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఏదన్నా.
హ్మ్.
Let him do, ఎన్నాళ్ళు చేస్తారో చేయని. నేను అలానే చూస్తూ ఉన్నాను ఇప్పుడు. ఇక ఈ అడ్వకేట్లు మార్చడం, వాళ్ళకి వీళ్ళకి పెట్టడం నాకు కూడా కొంచెం ఎక్స్పెన్సెస్తో కూడింది.
హ్మ్. ఎక్స్‌పెన్సివే కదా! ఆ!
సో నేనేంటంటే సరే కానీ వాడు ఎంత పెడతాడో పెట్టని, మొత్తం పెట్టని, నా దగ్గర తిరిగినన్నాళ్ళు ఒక కాఫీకి కూడా స్పెండ్ చేయలేని వెధవ ఈరోజు కోర్టులకి ఇంత పెడుతున్నాడంటే I felt happy.
హ్మ్.
సరే తీని డబ్బులు, నాకు అది కూడా కావాలే కదా, తీయని డబ్బులు నాకు కూడా అదే కావాలి కదా, వీడు అసలు ఇన్నాళ్ళు తీయని డబ్బులు ఇప్పుడు తీస్తున్నాడు కదా, ఖర్చు పెట్టని, ఎంత పెడతాడో పెట్టని, నేను కూడా చూస్తే ఎంజాయ్ చేద్దామని నేను కూడా వదిలేసానండి.
పైగా మీ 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 అడ్వకేట్‌లు కూడా మేనేజ్ చేస్తున్నాడంటే ఆ! హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు వదిలేసానని నేను కూడా కామ్గా ఉన్నా. ఎంత చేస్తాడు ఫుల్ అటెంప్ట్ చేయనియండి, ఆ తర్వాత ఇంకేం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను ఎనీ టైం వన్ ఇయర్కా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అని నేను అటెండ్ అవ్వాల్సిందే. నేను అటెండ్ అవ్వకుండా అది కోర్టు క్యాన్సిల్ చేయడానికి లేదు, నాది నాది వినాలి కదా.
చేయట్లేదు కదా! అవును. అవును.
ఇదేం చిన్న చిటకా కేసు కాదండి, it's rape case అది.
హ్మ్.
సో నేను వచ్చి మాట్లాడంది వాళ్ళు క్యాన్సిల్ చేయడానికి ఇంపాసిబుల్ అది. So I'm also waiting.
అంటే ఇప్పుడు వంచించడం కాకుండా రేప్ కేస్ ఉందా?
రేప్ కేసే ఉందండి మెయిన్, త్రీ సెవెంటీ సిక్సే ఉంది, త్రీ సెవెంటీ సిక్స్ ఉంది, నన్ను కొట్టింది ఉంది, నా అమౌంట్ యూస్ చేసుకున్నవి ఉన్నాయి, ఇంటికి వచ్చి గొడవ చేసినవి ఉన్నాయి.
ఓకే. త్రీ సెవెంటీ సిక్సే ఉంది. హ్మ్.
ఆఖరికి వాళ్ళకి ఎంత వరస్ట్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా జరుగుతుందంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటుందండి వాళ్ళకి.
హ్మ్.
సో తనతో పాటు వాళ్ళ అసిస్టెంట్స్ కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కానీ ఎంతమంది సపోర్ట్ చేశారు అందరి మీద ఉన్నాయి.
ఓకే.
సో అవన్నీ సెక్షన్స్ ఉన్నాయి.
ఓకే. మీ దగ్గర కూడా దానికి సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్స్ అన్ని పెట్టుకొని ఉండారు.
ఉంటేనే కదా వాళ్ళు ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్లో. ఇప్పుడు మనం ఏ ప్రూఫ్ చూపించకుండా వెళ్ళిపోయి నేను నోటితో చెప్పేస్తే తీసుకోరండి పోలీస్ వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
మనం అన్ని ప్రూఫ్, మినిమం ప్రూఫ్స్ అన్న మనం చూపించాలి. ఇది జరిగిందని నువ్వు అలా చెప్తున్నావు, ఈ ఐదేళ్ళు నువ్వు రిలేషన్ అంటున్నావు కదా, I'm not in five years of relation అండి, we were in relation for one or one and half year.
హ్మ్. Okay.
ఆ తర్వాత మాకు జరగాల్సిన నాకు జరగాల్సిన నష్టము స్లో జరుగుతున్నప్పటి నుంచి I started avoiding him.
హ్మ్.
వద్దు బాబు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తను రావడం జరిగింది, ఇంప్రో ఇన్అప్రోప్రియేట్ టైమింగ్స్లో తను మా ఇంటికి రావడం కానీ, నేను వెళ్ళకపోతే తను ఏం చేసుకునేవాడు అన్నది, ఇవన్నీ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే. అంటే అట్లా ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా చేశాడంటారు.
సో ఇవన్నీ బేస్ చేశాను. చాలా. అయ్యయ్యో అసలు ఎట్లా ఉండేదంటే వాళ్ళ ఇంట్లో ఏదో జరిగిన దానికి మా ఇంట్లోకి వచ్చేసి మా ఇంటి దగ్గర గొడవ జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. తల కొట్టేసుకోవడం, ఫోన్లు పగల కొట్టేయడం, నా ఫోన్లు పగల కొట్టేయడం, ఆయన ఫోన్లు పగల కొట్టుకోవడం. సో చూసిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఆ ఇంత ఏజ్ వచ్చింది నీకు రేపు జరగడం ఏంటి, నువ్వు ఫైవ్ ఇయర్స్ ఉన్నావు కదా, రిలేషన్లో ఉన్నప్పుడు అసలు ఎలా జరుగుతుంది, నువ్వు నో అంటే అయిపోతుంది కదా అంటే, సి ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళతోటి నో అని చెప్పడం అనేది చాలా కష్టం. మనం చెప్పినా కూడా అవతల వాడు అదే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అన్నది స్టార్ట్ చేస్తాడు. ఇది పబ్లిక్లో ఎలా ఉంటుందంటే, రిలేషన్లో ఉంటే ఎలా, మీరు ఐదేళ్ళు ఉన్నారు కదా, ఐదేళ్ళ నుంచి మీరు ఎందుకు రాలేదు అంటే, సార్ నేను ఒకటి చెప్తా, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు, ఎంతమంది హ్యాపీగా లీడ్ చేస్తున్నారండి వాళ్ళ లైఫ్స్.
ఐదేళ్ళు కూడా అవసరం లేదు. ఒక మీరు అన్నట్టు
వాళ్ళందరూ వచ్చి చెప్పుకుంటా పోతే రోజుకొక కేసు అవుతుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జరిగిన ఇంకొక ఇష్యూ ఉంది మన ఇండస్ట్రీదే. సో ఆ ఇష్యూ కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను కింద కామెంట్స్, టూ త్రీ ఇయర్స్ బాగానే ఉన్నారు కదా, బయట ఫొటోస్ పెడుతున్నారు కదా, ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అంటే, most of the ninety percent of the rape cases happens in between the friends only, తెలిసిన వాళ్ళ మధ్యన, తెలిసిన సర్కిల్లోనే, because they only know the weakness of the girl or the boy.
Johnny master case మీరు అంటున్నారు.
ఎవరన్నా ఇద్దరిలో నేను చెప్తున్నా, వాళ్ళ వీక్నెస్ని బట్టే వీళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటారు.
ఓకే.
సో ఇప్పుడు నాకు ఒక వీక్నెస్ ఉంటుంది, ఇంకొక అమ్మాయికి ఇంకొక వీక్నెస్ ఉంటుంది, దాన్ని క్యాష్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు చేస్తారు తప్ప తెలియని వాళ్ళవి వెరీ అంటే ten percent of the cases అండి. లైక్ మనం చూసాం కొన్ని కొన్ని కేసెస్ బయట, కొన్ని తెలియని వాళ్ళు ఎక్కడో రోడ్డు మీద రేప్ జరిగింది ఎవరు కాదండి, ninety percent of the rape cases in India or anywhere తెలిసిన వాళ్ళల్లోనే జరుగుతుందండి.
ఓకే.
లైక్ వాళ్ళ చుట్టాల్లో.